Lakshmi Srinivasa Jewelleries proprietors Duggi Srinivasarao, Duggi Abhinay, IT hub ఎదురుగా, Yellandu cross road, Khammam.
చేసింది నాకు ఏం చేసిందో తెలియదు కానీ మళ్ళీ డిలీట్ చేసేసింది. ఎవరో వీళ్ళిద్దరు ఫోటో పెట్టి. అవునా అక్క నిజమేనా వీళ్ళ రిలేషన్ అంటే అవునా ఏమో బయట చెప్పు మెసేజ్ చేసింది 7:30 అప్పుడు.
నాతో రోజు మాట్లాడుతదండి. కానీ నాకు ఏ విషయాలు చెప్పలేదండి. నిన్న నైట్ కూడా మాట్లాడింది.
మేము అడిగే అవకాశం ఇవ్వలేదండి. వాళ్ళే చెప్పారు. మీరు ఇట్లా, నేను నాకు ఇంత ఎక్స్‌పెక్ట్ చేస్తున్నాను ఈ పిల్లని పెళ్లి చేసుకోవడానికి, నాకు ఇంత ఇస్తే నేను పెళ్లి చేసుకుంటాను.
చేసుకుందామన్న థాట్‌లోనే ఉన్నారు. అమ్మాయి 5 ఇయర్స్ నుంచి కంటిన్యూగా ఒక అబ్బాయిని ఇష్టపడి తనతోనే వాళ్ళ ఇంట్లోనే ఉంటుంది అంటే వాళ్ళిద్దరికి ఇష్టం లేకుండా అయితే ఉండదు.
Hi, welcome to Suman TV. ఈరోజు ఏదైతే బలవత్మరణానికి పడిందో కళ్యాణి, సో కళ్యాణికి సంబంధించిన ఇక్కడ పోస్ట్ మార్టం దగ్గరికి అయితే వాళ్ళ బంధువులు, స్నేహితులు అందరూ అయితే చేరుకోవడం జరిగింది. సో అసలు ఏం జరిగింది ఏంటి అనేది ఇక్కడ స్థానికంగా ఉన్న బంధువుల్ని అలాగే వాళ్ళ స్నేహితులు కూడా వచ్చారు. సో వాళ్ళ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, అసలు ఏం జరిగింది కళ్యాణి విషయంలో? కళ్యాణి కావ్య అసలు ఏం చేస్తుండేది? రైట్ రైట్
కావ్య అభితో పరిచయం నాకు. అభి అనే అబ్బాయి, అభి డాన్సర్ అబ్బాయి, ఖమ్మం లోకల్ అతనిది.
అభి అంటే ఎవరు? ఓకే, వాళ్ళిద్దరు అట్లా పరిచయం?
వాళ్ళిద్దరంటే అభి మాకు ఈవెంట్స్ చేస్తాడు, మా ఈవెంట్స్కి వస్తాడు అబ్బాయి.
సో
అలా పరిచయం. అలా ఆ అబ్బాయి నుంచి ఆ అమ్మాయి పరిచయం మాకు.
ఎప్పటి నుంచి పరిచయం అంటే వాళ్ళు పెళ్లి చేసుకోలేదు, 4 సంవత్సరాల నుంచి రిలేషన్లో ఉన్నారు అంటున్నారు.
6 ఇయర్స్ 5 ఇయర్స్ అవుతుందని చెప్పింది. ఈ ఇయర్తో 6 ఇయర్స్ కంప్లీట్ అవుతాయని చెప్పింది.
ఓకే, ఏంటి సమస్య ఏమొచ్చింది, ఎందుకు బలత్మానం కాదు?
ఆ అబ్బాయి వేరే అమ్మాయిలతో మాట్లాడడం, తిరగడం, అమ్మాయిలతో బయటకు వెళ్ళడం ఈ అమ్మాయికి నచ్చకపోయి ఉండే. సో ఆ అమ్మాయిని ఆ రకంగా టార్చర్ చేసి ఉండే. నువ్వేమైనా చేసుకో, ఎవరికైనా చెప్పుకో, స్టేషన్లో పెడతావా పెట్టుకో, ఎక్కడ కేసు పెట్టుకుంటావో పెట్టుకో అని చెప్పి ఆ అమ్మాయిని బాగా సఫర్ చేశాడంట. ఆ అమ్మాయి చెప్పుకుంది మాకలా.
సో యాక్చువల్గా చూస్తేనేమో వీళ్ళ మదర్తో కానీ వాళ్ళ బ్రదర్ కానీ ఎవరితో కానీ ఉండదు, ఇండివిజువల్గా ఉంటుంది.
లేదు, వాళ్ళ ఇంట్లోనే ఉంది ఆ పిల్ల. 5 ఇయర్స్ నుంచి వాళ్ళ ఇంట్లోనే ఉంటుంది.
అంటే ఎవరింట్లో?
అభి వాళ్ళ ఇంట్లో.
అవి
వాళ్ళ అత్తయ్యకి అంతా తెలుసు. వాళ్ళ అత్తయ్యకి చెప్తున్నా కూడా లైట్ తీసుకుంటుంది. వాళ్ళ అత్తయ్య కూడా ఏం పట్టించుకునేది కాదంట. దీంతోనే పనులు చేయించుకోవడం, మొత్తం చేయించుకోవడం చేశారని చెప్పేది. ఇంటికి వచ్చి బాధపడేది.
అంటే ఎందుకు అంత ఎడిక్ట్ అయింది అతనికి? పెళ్లి చేసుకోలేదు, 4 సంవత్సరాలు లివింగ్ రిలేషన్లో ఉండటానికి.
చేసుకుంటా అని చెప్పి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరు, వాళ్ళ మామయ్యలు ఎవరో అంట, మేము చేస్తామని కూడా చెప్పారంట ఈ పిల్లకి. కావ్య అభి వాళ్ళ మామయ్యలు వీళ్ళంతా, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అంతా, అభి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అంతా, మేము చేస్తాము, నువ్వు జాబ్ చూసుకో, వాడికి డీలో చేస్తాడు ఆ అబ్బాయి, డీలో ఒక పొజిషన్ వచ్చాక మేము చేస్తాము అని చెప్పారంట.
సో ఇప్పుడు ఆల్రెడీ అతను ఒక ఉమనైజరు అని చెప్పేసి మీరు ఆరోపిస్తున్నారు. అసలు ఏంటి మరి అంత ఉమనైజర్ ఉన్న పర్సన్తో మనం ఎందుకు రిలేషన్ కొనసాగించాలని ప్రయత్నం.
ఎందుకంటే అది లవ్ సార్. అది అంత ఇదిగా ఆమె 5 ఇయర్స్ నుంచి ఉండే రిలేషన్ ఉండి, ఒక అమ్మాయి బయటకొచ్చేసి వాడొద్దు అని వేరే వాడి దగ్గరికైతే ఎళ్ళలేదు కదా!
కానీ ఇందులో పెద్దోళ్ళు కానీ జోక్యం చేసుకోవటం కానీ వాళ్ళ తల్లిదండ్రులు రావటం,
వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ ఫ్యామిలీ అంతా ఇన్వాల్వ్ అయ్యారు. అందరికీ తెలుసు.
అంటే అమ్మాయి పేరెంట్స్.
అహా! అబ్బాయి పేరెంట్స్. అమ్మాయి పేరెంట్స్‌కి స్టార్టింగ్ తెలిసి గూడా తిట్టారు. వద్దు అనేసి చెప్పారు. ఆ అమ్మాయి వినలేదు. వాళ్ళ పేరెంట్స్ మాట వినలేదు. అంటే ఏం చెప్పుకుంటాను మా అంటే వాళ్ళ మమ్మీ లేదు.
సో ఇంత తెలిసిన తర్వాత ఈ రోజే ఇంత బలత్మరణాన్ని తీసుకోవడం గల కారణం
కొన్ని రోజుల నుంచి డిసైడ్ అవుతుంది. డిసైడ్ అవుతుంది. మాతో చెప్తూనే ఉంది. ఎప్పుడు పిచ్చి పిచ్చి మాటలు చెప్తది కదా! అలానే అని మేము గూడా అంత రియాక్ట్ అవ్వలే. ఇక నైట్ మెసేజ్ కాల్ చేసింది. అక్క ఇలా అంట కదా! అమ్మాయి ఇదేనా అని నాకు ఫోటో పంపుండే. అవునురా ఈ అమ్మాయి వాళ్ళతోనే ఉంటున్నాడంట మాకు కూడా తెలిసింది అని చెప్పాము. ఫోటో పంపించి వీళ్ళు ఇలా రింగ్స్ ఎక్స్‌చేంజ్ చేసుకున్నారంట అక్క. ఇంగ నాకు నేను కాళ్ళు పట్టుకున్నానక్క. నా తప్పేమైనా క్షమించు. నాదేమైనా ఏమైనా ఉంటే నాకు చెప్పు అని కూడా నేను బతిమలాడుకున్నా అక్క. లేదు నన్ను కొట్టాడు. ఈ మధ్యలో కొట్టాడంట. కొట్టి ఇంట్లో నుంచి ఎళ్ళగొట్టాడంట. అయితే మా ఇంటికొచ్చేసి ఉండరా అని కూడా చెప్పా. మేము ఈవెంట్స్‌కెళ్తాం కాబట్టి ఇంట్లో ఎవరు ఉండరు. ఇక్కడ వచ్చి ఉండు మా ఇంట్లో. నిన్ను చూసుకోవడానికి ఎవరు ఎందుకు ఉండరు. మేము చూసుకుంటాం అని కూడా చెప్పాము. లేదక్క నేను ఒకళ్ళని ఇబ్బంది పెట్టను. ఒకళ్ళ ఇంటికొచ్చి అని కూడా చెప్పుండే. సో, ఎర్లీ మార్నింగ్ మరి ఇలా చేసిందంట. వీడియో ఏదో పెట్టింది స్టేటస్ అది కూడా డిలీట్ చేసేసారంట. మరి నాకు ఏం మెసేజ్ పెట్టిందో
అంటే మీ దగ్గర ఏం ఆధారం? మీకు చెప్తుండేదా మీకు ఫొటోస్ పంపిస్తాను, వాళ్ళతో వీళ్ళతో ఉన్న ఫొటోస్
పంపిస్తా నేను మార్నింగ్ వస్తా అన్నది కూడా అదే. లేదక్క మా దగ్గర ఏం లేదు సార్.
అంటే మీ దగ్గర ఉన్నాయి ఏమైనా ఆధారాలు ఉన్నాయా?
తన ఫోన్‌లోనే ఉంది. తన మొత్తం చెప్పింది. ఎక్కడెక్కడ ఏ గ్యాలరీలో ఏముంటాయి అనేసి అన్నీ చెప్పింది మాకు.
అంటే మీకెందుకు చెప్తాను?
ఎందుకు చెప్పిందంటే మేము తనకి క్లోజ్ కదా! ఆ అబ్బాయికి మేము.
అబ్బాయికి మీరు అబ్బాయికి కూడా క్లోజ్ అన్న?
క్లోజ్ అంటే మా ఈవెంట్స్‌కొస్తాడు ఆ అబ్బాయి. మా ఈవెంట్స్‌కొస్తాడు కాబట్టి మాకు చాలా క్లోజ్ ఆ అమ్మాయి. యాస్ ఎ సిస్టర్‌గా నన్ను చాలా లైక్ చేస్తది ఆ అమ్మాయి.
అబ్బాయి కూడా అంతే పరిచయం మీకు?
డాన్స్ ఫీల్డ్‌లోనే మా ఈవెంట్స్‌కే వచ్చాడు.
మరి మీరు సలహా ఇవ్వలేదా ఎందుకు ఇలా చేస్తారు
చాలా ఇచ్చాం. చాలా ఇచ్చి చూసాం గానీ మెంటల్‌గా ఆ అబ్బాయి మరి ఏం చేశాడో లోలోపల తెలీదు గానీ మాకు తెలిసినంత వరకైతే ఇవి మాకు చెప్పుకుంది. ఇంకా లోపల ఏం టార్చర్ అయిందో మాకు చెప్పుకోలేదు అది ఇంకా క్లియర్‌గా.
అంటే బంధువులు ఆరోపిస్తున్నారు ఆవిడకి ఎలాంటి ఆస్తి రాదు, ఆ అబ్బాయితో ఉంటే రాదు అని చెప్పి కూడా తల్లి.
అబ్బాయి అన్నాడంట. అహా! అబ్బాయితో ఉంటే కాదు. అబ్బాయే అన్నాడంట. ఇప్పుడు ఇన్ని సంవత్సరాల్లో లవ్ చేశాడు, ఇంట్లో పెట్టుకున్నాడు. ఇప్పుడు వాళ్ళ డ్యాడీ వాళ్ళతో ఈ మధ్య కాలంలోనే మాట్లాడుతుంది ఆ అమ్మాయి. ఇంతకుముందు మాటలు లేవు వాళ్ళకి వీళ్ళకి. అయితే అయ్యేసరికి వాళ్ళ డ్యాడీ దగ్గర ఆస్తి ఉంది. మీ ఇంటికెళ్ళి ఆస్తి తీసుకురా, ఆస్తి మొత్తం తీసుకొస్తే అప్పుడు పెళ్లి చేసుకుంటా నేను, లేకపోతే చేసుకోను అని చెప్పాడంట.
సో
అప్పుడు లేని ఆస్తి ఇప్పుడెందుకొచ్చిందిరా? ఇప్పుడెందుకు గుర్తొస్తుందిరా? ఇప్పుడు మీ డ్యాడీ వాళ్ళు మాట్లాడుతున్నారనా? అది మీ డ్యాడీ వాళ్ళకి చెప్పు మరి. అసలు ఎళ్ళిపోరా వాడితో ఏంటి నీకు అవసరం? నువ్వు మంచి జాబ్ చేసుకునే పర్సన్‌వి. వెళ్ళిపోయి చేసుకోవచ్చు హైదరాబాద్‌లో. మొన్నటిదాకా ఢిల్లీలో చేసుకొనొచ్చింది జాబ్. ఢిల్లీలో చేసినా కూడా అక్కడ ఉండనీయకుండా ఏవేవో మాటలు చెప్పి ఇది చేస్తే వచ్చేసింది అక్కడి నుంచి. తర్వాత హైదరాబాద్‌లో కూడా ఇంటర్వ్యూస్‌కి పెట్టింది. సెలెక్ట్ అయింది.
వెళ్తా అక్క కొన్ని డేస్ అటెళ్ళినా నాకు మూడ్ చేంజ్ అయితదేమో అని. మేమన్నాం మాకు గోవా ఈవెంట్, సంగీత్ ఈవెంట్‌కెళ్ళాం. మాతో పాటు రారా, నువ్వు ఇక్కడే ఉంటే ఒక్కదానివి ఇలానే అయిపోతాను. మాతో పాటు తీసుకెళ్ళాము. బానే
ఇప్పుడు ఎవరైతే అమ్మాయిని తీసుకొచ్చాడో ఇంటికి వచ్చాడని చెప్పిందో ఆ అమ్మాయి ఎవరు? ఆ అమ్మాయి కూడా మీతో పాటు సహ డాన్సర్ అని చెప్పేసి చెప్తున్నారు.
మాతో పాటు కాదు.
ఆ అమ్మాయి వివరాలు మీకు ఏమైనా తెలుసా?
ఏ అమ్మాయి? ఆ!
ఇప్పుడు
అమ్మాయి అవును. మా ఈవెంట్స్‌కి వచ్చిన అమ్మాయి. మా మీదే ఎగైనెస్ట్ ఉన్నారు ఇప్పుడు వాళ్ళ అమ్మాయిలిద్దరూను. అయితే వాళ్ళ ఇంట్లోనే వరంగల్‌లోనే ఉన్నాడు. మొన్నటిదాకా కూడా ఉన్నాడంట. అది మాకక్కడ వాళ్ళు అమ్ములు.
ఆ అమ్మాయి పేరేంటి? అమ్ములు.
హ్మ్.
సో ఆ అమ్మాయి మీ ట్రూప్ కాదా?
మా ట్రూప్ కాదు. బయట అమ్మాయి. కాకపోతే మేము ఈవెంట్స్‌కి పిలిచినప్పుడల్లా మా ఈవెంట్స్‌కొస్తది. మాకు అమ్మాయి ఆ!
సో ఆవిడ కూడా మీతో క్లోజ్గా ఉండేదా?
ఉండేది.
మరి ఆవిడకి కూడా మ్యారేజ్ అయిందని, ఆ మ్యారేజ్
మ్యారేజ్ అయ్యి భర్త వదిలేసాడు. ఒక బాబున్నాడు తనకి.
ఈవిడికి కూడా గతంలో మ్యారేజ్ అయ్యి డివోర్స్ అయిపోయిన తర్వాత ఈ లివింగ్ రిలేషన్ అనేది ఏర్పడిందని చెప్పేసి చెప్పుకొస్తున్నారు.
లేదు. లేదు. అదైతే మాకేం చెప్పలేదు.
ఓకే. సో ఇప్పుడు ఆ అమ్మాయి క్యారెక్టర్ గురించి అంటే మీరు ఏం చెప్తారా?
చాలా మంచి అమ్మాయి సార్. చాలా స్ట్రాంగ్ అమ్మాయి. చాలా మంచి అమ్మాయి. అలాంటి గలీజ్ పనులు చేసే అమ్మాయి గూడా కాదు. ఒక్కడినే నమ్ముకుంది కాబట్టి ఇవాళ ఆ పరిస్థితొచ్చింది దానికి.
సో చెప్పండి, అవతల ఇంకొక డాన్సర్ అమ్ములు అని చెప్తున్నారు. ఆ అమ్ములు మీద మీరు ఇస్తున్న ఆరోపణ కానీ, వాళ్ళ ఉంటున్న దానికి అంటే కలిసి ఉంటున్నారు, వాళ్ళు కలిసి ఫోటోలు దిగారు, ఆ ఫోటోలన్నీ
హ్మ్. ఈళ్ళ రిలేషన్ తెలుసు వాళ్ళకి. తెలిసి గూడా వాళ్ళు కావాలని ఫోటోలు దిగడం, స్టేటస్‌లు పెట్టడం. ఈ అమ్మాయిని మానసికంగా ఇది చేశారు వాళ్ళంతా. అమ్మాయిలు గూడా ఇద్దరు. ఇద్దరు అమ్మాయిలు ఉండేవాళ్ళు.
అంటే ఇంకొక ఇద్దరు ఉన్నారా వీళ్ళు కాకుండా?
ఇద్దరు అమ్మాయిలు. హ్మ్.
మరి వాళ్ళు ఎలా అంగీకరించారు ఇలాంటి
ఈ అబ్బాయి గురించి అంతా తెలుసు. నేనే వాళ్ళకి చెప్తుంటే, ఈ అమ్మాయి ఇలా ఏడుస్తుందిరా అభి విషయంలో. మీరైనా చెప్పండి అభికని గూడా మేము చెప్పాము.
అబ్బాయి క్యారెక్టర్ మంచిది కాదంటున్నారు, వాళ్ళతోనే జరుగుతూ ఉందని అంటున్నారు. మరి ఎందుకని అలా?
అంటే
అంటే ఎందుకు ఆయనతో అలా క్యారీ చేసుకుంటూ వెళ్తున్నారు అమ్మాయిలంతా?
అది తెలియకుండా. ఈ అమ్మాయితో చేస్తుంది ఆ అమ్మాయికి తెలీదు. ఆ అమ్మాయితో చేస్తుందంటే ఈ అమ్మాయికి తెలియకుండా మేనేజ్ చేసుకుంటా.
మరి అవన్నీ మేనేజ్ చేసుకుంటూ అంటే నాకు మీరు ఆరోపించారు అంటే కలిసి ఉన్న ఫొటోస్ అన్నీ కూడా ఎన్నో వీడియోస్ ఉన్నాయని అన్నారు, చూపించింది ఆవిడ.
వీడియోస్. అవన్నీ మాకు చూపిచ్చింది. చూపిచ్చింది. మేమన్నాం ఫస్ట్ ఆఫ్ ఆల్ తీసుకెళ్ళి స్టేషన్‌లో పెట్టని.
అతను పంపించేవాడు ఆ అమ్మాయికి, కావ్యకి పంపించేవాడా?
ఆ అబ్బాయి ఫోన్‌లలో ఈ అమ్మాయి తీసుకుంది. తీసుకున్నాక చూసాడంట. నేను వీడియోస్ సరిపోతాయా? ఇంకా కావాలా? నేను పంపిస్తా అనేసి గూడా అన్నాడంట.
సో ఇప్పుడు ఆవిడ ఫోన్లో ఉన్నాయండి ఆ వీడియోస్ అన్ని, మిగతా వేరే వేరే అమ్మాయిలతో కలిసి దిగిన ఫొటోస్, వీడియోస్.
ఉన్నాయి. అవన్నీ ఉన్నాయి సార్. చాట్ లిస్ట్‌లు చాలా ఉన్నాయి. 1, 2 అని కాదు చాలా ఉన్నాయి. అవన్నీ చూసి ఆ అమ్మాయి ఈ స్థితికి తెచ్చుకుంది. పద్దాక అవే చూసుకుంటూ మా దగ్గరున్నా గూడా అవే చూసుకుంటా, వాడి ఫోటోలు చూసుకుంటా, అవే వీడియోస్ చూసుకుంటా, బాగా ఏడ్చుకుంటా ఉండేది. మేము తిట్టేవాళ్ళం గూడా, అవసరమా నీకు? అలాంటోడు అవసరమా? వదిలేసేయి నీ లైఫ్ నువ్వు సెట్ చేసుకో, అప్పుడు వస్తాడేమో నీ దగ్గరకని గూడా.
కావ్య వాళ్ళ తల్లిదండ్రులు కానీ వాళ్ళు వెళ్ళి నచ్చజెప్పే ప్రయత్నం, వద్దు అని చెప్పటం కానీ అతనితో, లేకపోతే అతనితో కలిసి ఉంటానంటే కలిసి పెళ్లి చేయించే ప్రయత్నం
పెళ్లి చేస్తామని చెప్పారంట. మేము చేస్తాము.
అమ్మాయి తల్లిదండ్రులు, కావ్య తల్లిదండ్రులు చెప్పారా?
హ్మ్. కావ్య తల్లిదండ్రులు కాదు.
అది కావ్య తల్లిదండ్రులు ఎందుకు ప్రయత్నం చేయలేదు?
అంటే అసలు ఆ అబ్బాయి వద్దనే చెప్పారు వీళ్ళ పేరెంట్స్. వద్దు అలాంటోడు కరెక్ట్ కాదు నీకు అనేసి చెప్పారు.
చేసింది నాకు. ఏం చేసిందో తెలియదు కానీ మళ్ళీ డిలీట్ చేసేసింది. ఎవరో వీళ్ళిద్దరు ఫోటో పెట్టి. అవునా అక్క నిజమేనా వీళ్ళ రిలేషన్ అంటే అవునా ఏమో బయట చెప్పు మెసేజ్ చేసింది 7:30 అప్పుడు.
నాతో రోజు మాట్లాడుతదండి. కానీ నాకు ఏ విషయాలు చెప్పలేదండి. నిన్న నైట్ కూడా మాట్లాడింది.
మేము అడిగే అవకాశం ఇవ్వలేదండి. వాళ్ళే చెప్పారు. మీరిట్లా మీరు నాకు ఇంత ఎక్స్‌పెక్ట్ చేస్తున్నాను ఈ పిల్లని పెళ్లి చేసుకోవడానికి, నాకు ఇంత ఇస్తే నేను పెళ్లి చేసుకుంటాను.
చేసుకుందామన్న థాట్‌లోనే ఉన్నారు. అమ్మాయి 5 ఇయర్స్ నుంచి కంటిన్యూగా ఒక అబ్బాయిని ఇష్టపడి తనతోనే వాళ్ళ ఇంట్లోనే ఉంటుంది అంటే వాళ్ళిద్దరికి ఇష్టం లేకుండా అయితే ఉండదు.